శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. నవంబరు 20 బుధవారం, కార్తీక మాసం కృష్ణపక్షం, తిథి పంచమి సాయంత్రం 4:55 వరకు ఉండి తర్వాత షష్ఠి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పునర్వసు పగలు 2:55 వరకు ఉండి తర్వాత పుష్యమి నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం శుభయోగం పగలు 1:12 ఉన్నది. కరణం తైతుల సాయంత్రం 4:55 ఉండి తర్వాత గరజి తెల్లవారుజాముని 5:02 ఉన్నది. అమృత గడియలు కానీ పరిశీలించినట్లయితే పగలు 12:32 నుంచి 2:07 వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు 11:39 నుంచి 12:34 వరకు దుర్ముహూర్తం ఉన్నది. తర్వాత వర్జం రాత్రి 11:10 నుంచి 12:49 వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం పునర్వసు. ఈ నక్షత్రానికి అధిపతి అదితి. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, సీమంతం, వస్త్రము ధరించుటకు, వాహనము కొనుటకు, విగ్రహ ప్రతిష్టకు, ధాన్యభక్షణకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత పుష్యమి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి గురువు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం తప్ప మిగిలిన అన్ని శుభకార్యములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.